ఏపీ DSC 2025లో భాగంగా స్పోర్ట్స్ కోటా ఉపాధ్యాయుల నియామకాలను నోటిఫికేషన్ విడుదలైంది. ఏపీ DSC 2025లో భాగంగా స్పోర్ట్స్ కోటా ఉపాధ్యాయుల నియామకాలకు నోటిఫికేషన్ విడుదలైంది. మెగా DSCలో 421 ప్రభుత్వ పాఠశాల ఉద్యోగాలను క్రీడల కోటాలో భర్తీ చేస్తారు. స్పోర్ట్స్ కోటా కింద అర్హులైన అభ్యర్థులు మే 2 నుంచి 31వ తేదీలోపు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఏపీ DSC 2025లో స్పోర్ట్స్ కోటా ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. స్పోర్ట్స్ కోటా ఉద్యోగాలకు రాత పరీక్ష ఉండదు. 421 ఉద్యోగాలను ఈ కోటాలో భర్తీ చేస్తారు. DSC 2025లో భాగంగా 3% క్రీడా కోటా ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ను విజయవాడలోని శాప్ ప్రధాన కార్యాలయంలో బుధవారం విడుదల చేశారు. మెగా DSCలో స్పోర్ట్స్ కోటా ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. క్రీడాకారుల ప్రతిభకు న్యాయమైన గుర్తింపు ఇవ్వడం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన లక్ష్యాలలో ముఖ్యమైనదని స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ప్రకటించింది. DSC నియామకాల్లో భాగంగా అర్హత కలిగిన క్రీడాకారులకు 3% హారిజాంటల్ రిజర్వేషన్ కల్పిస్తూ ప్రభుత్వ ఉద్యోగాల్లో అవకాశాలు కల్పిస్తున్నారు. మెగా DSCలో విడుదల చేసిన 16,347 పోస్టుల్లో క్రీడల కోటా కింద 421 పోస్టులను స్పోర్ట్స్ కోటా కింద కేటాయించారు. స్పోర్ట్స్ కోటాకు ఎంపికలో పారదర్శకతకు పెద్దపీట వేస్తూ కేవలం అర్హులకు మాత్రమే న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటున్నట్టు క్రీడా శాఖ మంత్రి వివరించారు. గత ప్రభుత్వ హయాంలో క్రీడాకారులను కనీసం పట్టించుకోలేదని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత క్రీడాకారులకు 3% రిజర్వేషన్ సౌకర్యం కల్పించినట్టు చెప్పారు. ప్రతిభ చూపిన క్రీడాకారులకు ఇన్సెంటివ్లు అందిస్తామని మంత్రి తెలిపారు. క్రీడల్లో ఫేక్ సర్టిఫికేట్లతో అర్హత పొందేందుకు ప్రయత్నించే వారిపై ఉక్కుపాదం మోపుతామని హెచ్చరించారు. మెగా DSCకి అర్హులైన క్రీడాకారులు మే 2 నుంచి మే 31 వరకు వెబ్సైట్లలో ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవాలని మంత్రి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. మెగా DSCలో క్రీడా కోటా కింద ప్రభుత్వ, జెడ్పీ, ఎంపీపీ పాఠశాలల్లో 333 పోస్టులు, మున్సిపల్ కార్పొరేషన్ పాఠశాలలో 30 పోస్టులు, ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ పాఠశాలల్లో 22 పోస్టులు, ఏపీ రెసిడెన్షియల్ పాఠశాలల్లో 2 పోస్టులు, ఏపీ మోడల్ పాఠశాలల్లో 4, ఏపీ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ పాఠశాలల్లో 7 పోస్టులు, ఏపీ గురుకుల వెల్ఫేర్ రెసిడెన్షియల్ పాఠశాలలో 23 పోస్టులు కేటాయించినట్లు వివరించారు. క్రీడల్లో ప్రతిభ చూపిన యువతకు నేరుగా ఉద్యోగాలు పొందేందుకు ఇది చక్కటి అవకాశమని, స్థిరమైన జీవితం, గౌరవం, ఉద్యోగ భద్రత లభించేందుకు ఇది మార్గమని మంత్రి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. క్రీడల్ని ప్రోత్సహించేందుకు చారిత్రక నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్లకు మంత్రి రాంప్రసాద్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు.